హాయ్ వ్యూవర్స్, ఇది అన్ని పార్టీల వారిని ఉద్దేశించి నేను చేస్తున్న వీడియో, నేను చెబుతున్నటువంటి కొన్ని పద్ధతి అయినటువంటి మాటలు, ఓకేనా? ఇప్పుడు ఒక్కో పార్టీకి కొంతమందిని కార్యకర్తలను నియమించుకుంటారు. ఆ కార్యకర్తలు కొంతమందిని ఈ IT wing, that means information technology side, social media side వాళ్ళని నియమించుకుంటూ ఉంటారు. వీళ్ళు వాళ్ళు సేకరించే ఫోటోలు, వాళ్ళు వైరల్ చేసే ఫోటోలు, వీడియోలు, పోస్టులు ఇవన్నీ కూడా ఏంటి, వీళ్ళ పార్టీకి ఏదో టీడీపీ, వైసీపీ, బీజేపీ, కమ్యూనిస్టులు, జనసేన ఏదైనా కానీ ఏ పార్టీకి అయితే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారో ఆ పార్టీకి సంబంధించి ఉపయోగపడేవి కలెక్ట్ చేస్తారు, వాటిని వైరల్ చేస్తారు, స్ప్రెడ్ చేస్తారు. నెంబర్ 2, అపోజిషన్స్ వాళ్ళు చేసే తప్పులు, వారు ఎక్కడైనా లూప్ హోల్స్ ఉంటే అవి స్ప్రెడ్ చేస్తారు, వైరల్ చేస్తారు. ఇంతేనా? ఇది ఎవరైనా చేసేదే. కానీ గత కొద్ది నెలలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ అందరికీ అవైలబుల్గా ఉన్న తర్వాత, గతంలో ఫోటోషాప్ ద్వారానే ఎన్నో మార్ఫింగ్లు చేసి పిచ్చి పిచ్చి వైరల్ చేసిన బ్యాచ్ ఉన్నారు. ఇప్పుడేమైంది, సోషల్ మీడియా విశృంఖలత్వం అన్నట్టు, అంటే ఇక అసలు ఎలా పడితే అలా చెలరైపోతున్నారు కదా. దాంతో ఏం చేస్తున్నారు, ఏ పార్టీ ఏంటంటే మీరు ఆలోచించండి. నేను అంటున్నది ఏంటంటే, వాట్సాప్లో ఒక ఫోటో వస్తే అది నిజం అబద్ధం అని కూడా ఆలోచించకుండా వైరల్ చేసేస్తున్నారు. తీరా అసలు దగ్గరికి వెళ్ళేసరికి, రే ఇది నేనెందుకైందిరా, నేను కాదురా, అసలు ఆ రోజు నేను లేనురా అని చెప్పేసి వాళ్ళు చెప్పేదాకా వెళ్తాం. దాంతో అసలు వాళ్ళు బాధపడి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటే కంప్లైంట్ ఇస్తున్నారు. అప్పుడు ఈ సైబర్ సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎవరి దగ్గర మొత్తం చెక్ చెక్ చివరికి రూట్ లెవెల్లో అక్కడ తేలుతుంది. ఐపీ అడ్రస్ ఆధారంగా అలానే పట్టుకుంటున్నారు. ఏంద్రా ఎందుకురా ఇలా చేస్తున్నట్టు సింపుల్ చెప్తుంది ఏంటి, సరదా కోసం చేశా. సింపుల్గా మొన్న రష్మికది డీప్ ఫేక్ వీడియో ఒకటి చేశాడు కదా వాడు, మన ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పెద్దంపేట దగ్గర పాలకొర్రు గ్రామం. అతను వచ్చేసి సోషల్ మీడియాలో 2-3 అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నాడు. అవి కూడా ఏంటి, రష్మిక పేరు మీద అకౌంట్లు, వేరే హీరోయిన్స్ పేరు మీద అకౌంట్లు. ఎక్కువ మంది ఫాలోవర్స్ కావాలి, దాని ద్వారా వచ్చే రెవెన్యూ కావాలి ఇతనికి. సో రష్మికది డీఫేక్ వీడియో చేయాలనుకున్నాడు. అప్పుడు జరా పటేలా ఎవరు, దీపక్ పటేలా, సారీ ఎగ్జాక్ట్ నేమ్ గుర్తురాట్ల నాకు, మన భారతీయురాలే బట్ బ్రిటన్లో ఉంటూ ఉంది. ఆమె వచ్చేసి ఏంటి, ఒక వీడియో ఏదైతే పెట్టిందో అది కొంచెం అడల్ట్ రిలేటెడ్గా ఉంది. అది చూసిన అతను ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ యూజ్ చేసి రష్మికనే పెడదామని చెప్పేసి అనుకున్నాడు. అలా పెట్టాడు, వైరల్ చేశాడు. చాలామంది చూసిన వాళ్ళు రష్మికే ఇందులో ఏముందన్నారు. కొంతమంది రష్మిక అయ్యి నేను కాదు స్వామి తప్పురా బాబు అన్న. అప్పుడు ఇంతకన్నా దారుణంగా డ్రెస్ కూడా వేసావు కదా అని చెప్పేసి మరి కొంతమంది అన్నారు. అయితే ఇంకొంతమంది ఏమన్నారంటే, ఆమె డ్రెస్సులు చండాలంగా ఉన్న వీడియోలు వైరల్ చేసినా ఓకే ఆమె కాబట్టి, అసలు ఆమె కాకుండా వేరే వాళ్ళు చేసిన చిన్నదైనా పెద్దదైనా వాటెవర్ ఏదైనా అలా పెట్టకూడదు కదా, చేయకూడదు కదా, అది తప్పు కదా. ఇది ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది, మేము కూడా మాట్లాడుతాం అన్నారు. దెబ్బకి అంత కూడా సైలెంట్. చివరికి కనుక్కున్నారు వీడని చెప్పి తేలింది, లోపలేసారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు నిన్న నాకు ఒక ఫ్రెండ్, అతను అన్ని పార్టీలకు పనిచేస్తూ ఉంటాడు, కొంత బ్రాండింగ్ మెటీరియల్ అవి సప్లై చేస్తూ ఉంటాడు. నాకు ఒక మెసేజ్ అంటే ఒక స్క్రీన్ షాట్ కూడా పంపాడు. ఏంటది? చంద్రబాబు నాయుడు అమిత్ షా కాళ్ళు మొక్కుతున్న ఫోటో. అది మరలేంటి, ఈ షార్ట్ న్యూస్ యాప్ ఉంది కదా, వేటి న్యూస్ వాళ్ళు ఇచ్చింది. నేను అప్పుడు అన్నాను, ఈ వేటి న్యూస్ కొంచెం వైసీపీకి ఫేవర్గా ఉన్నమాట నిజమే, కానీ ఇది నిజం కాదు, ఫేక్ ఫోటో అని చెప్పేసి అన్నా. అండ్ ఈ న్యూస్ కూడా ఫేక్, వేటి న్యూస్ వాళ్ళు ఇలా చేయరు. ఎందుకంటే ఈ మధ్య వేటి న్యూస్ వాళ్ళ లోగోను వాడి వాళ్ళ ఫాంట్ స్టైల్ వాడేసి చాలా వరకు ఫేక్ ఇమేజెస్ వైరల్ చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇందులో పేటీఎం బ్యాచ్ గల్లా లేదన్నప్పుడు ఆయా పార్టీలో వైసీపీనా టీడీపీకి ఏదైనా మీరు ఆలోచించుకోండి, ఎవరు ఈ మధ్య ఎక్కువ వైరల్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో నేను అన్నాను 100% ఇది కాదు, ఎందుకంటే అమిత్ షా వయసు 59, చంద్రబాబు నాయుడు గారి వయసు 72. అలాంటిది అసలు ఈయన ఆయన కాళ్ళ మీద మొక్కడు నన్ను మోర్ చంద్రబాబు నాయుడు నాకు తెలిసి 99.99% ఎవరి కాళ్ళు మొక్కడు. ఇక అరుదుగా దైవం సంభూతులు వీళ్ళు అనుకుంటేనే మొక్కుతాడు, రెస్పెక్ట్ ఇస్తాడు, కానీ ఎంతవరకు ఉన్నా అంతవరకే ఉంటాడు. సో అది చూసి ఖచ్చితంగా ఫేక్, ఇందులో నో డౌట్ అని అన్నా. బట్ ఆలోపు ఏమైంది, అన్ని చోట్ల వైరల్ అయిపోయింది. ఎంతగా అంటే వైసీపీ వాళ్ళు అయితే అబ్బా అబ్బా ఘోరాతి ఘోరంగా పోస్టులు పెట్టారు ఈ ఫోటో పెట్టేసి. ఏమని, అధికారం కోసమో లేదన్నప్పుడు పొత్తుల కోసమో ఎంతని దిగజారుతుంది చంద్రబాబు, అది ఇది రకరకాలుగా రకరకాలుగా నీచ నీచంగా చండాలంగా జుగుప్సాకరంగా. అప్పుడు నాకు అనిపించింది, అరే నిన్న మొన్న నేను చూసిన వాటిలో అనిల్ కుమారు మొదటి భార్య అంటూ, షర్మిలను చేస్తున్నాక ముందు వేరే ఆమె అంటూ, వాళ్ళ పిల్లలంటూ ఏదో చెత్త న్యూస్ ఒకటి, అది నిజం అర్థం పక్కన పెడదాం, దానిలో కంటెంట్ దారుణంగా ఉంది. అంతకుముందు షర్మిలకి సంబంధించి ఆమెకు సంబంధించి కొంత చెత్త కంటెంట్, ఇవి ఈ వైసీపీ వాళ్ళు పేటీఎం వాళ్ళు వైరల్ చేస్తూ ఉన్నారు. సొంత మనుషుల్ని అంత గలీస్తనంగా వైరల్ చేస్తున్నారు, ఇక చంద్రబాబుది ఏముందిలే అని చెప్పేసి అనుకున్నా. కానీ కనీసం కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉండాలి కదా, ఏమాత్రం రియాలిటీకి దగ్గరగా లేనిది అది. ఏంటి బాబు అంటే 2018 జూన్ 21న యోగా దినోత్సవం రోజు మన చంద్రబాబు గారు యోగా చేస్తున్న మూమెంట్లో అలా భూమికి దాన్ని ఏమంటారు, సూర్య నమస్కారం మూమెంట్లో ఉంటారు కదా, బెండ్ అవుతున్నారు, ఆ ఫోటో అనమాట. దానికి ముందు అమిత్ షాని పెట్టి అలా అంత నీచ నీచగా దాన్ని వైరల్ చేసి పడేశారు. ఇంకోటి, ఢిల్లీ మెట్రోలో మోదీ వచ్చేసి మెట్రోలో ట్రావెల్ చేస్తున్నటువంటి విద్యార్థి విద్యార్థులు డిస్కస్ చేస్తుంటే మాట్లాడుతూ ఉంటే అక్కడ మోడీ ఎదురుగా ఈయన చంద్రబాబు నాయుడు చేతులు కొట్టుకొని నించున్నట్టుగా మళ్ళీ అదొక ఫోటో, చూసారా చంద్రబాబు ఎంతకైతే దిగజారుతాడు అది ఇది అని చెప్పేసి. చంద్రబాబుకి మోడీకి ఏజ్ డిఫరెన్స్ వచ్చే జస్ట్ 1 ఇయరే, కానీ ఆల్వేస్ వాళ్ళిద్దరు ఫ్రెండ్లీగానే ఉంటారు. మన జగన్ గారు అలా కాళ్ళు మొకటాలు, ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు లేదా ఆయన ఉన్నప్పుడు చాలా వినయంగా వినమ్రత ఉంటారు, ఓవర్గా అది ఉండదన్నమాట. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, ఎంత మించి దిగజార్రా వీళ్ళు అనుకుంటే అంతకు మించి మేము దిగజారుతాంరా, మా దగ్గర చాలా కంటెంట్ ఉందిరా, మా దగ్గర చాలా ప్రూవ్ ఏమంటారు ఇమేజ్లు ఉన్నాయిరా, మా దగ్గర చాలా వీడియోలు ఉన్నాయంటగా బిహేవ్ చేస్తూ ఉన్నారు ఈ పేటీఎం బ్యాచ్ గారు. మరి నిన్న వైరల్ చేసిన వాటిలో ఈ వైసీపీ వాళ్ళు మరి ఎందుకు ఆ రకంగా వైరల్ చేశారు ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. ప్రాక్టికల్గా ఇది ఏమాత్రం ఆలోచించడానికి అర్థమైపోయింది కదా, చంద్రబాబు ఇలా చేయడు అండ్ అవతల మనిషి చంద్రబాబు చాలా చిన్నోడు, ఇదేదో ఫేక్ రా అని చెప్పేసి. ఈ ఫేక్ అన్నప్పుడు ఎవరి మీద పడింది ఇంపాక్ట్? అది వైరల్ చేసే వాళ్ళు ఎవరు వైరల్ చేస్తున్నారు? పేటీఎం బ్యాచ్ అండ్ మరో ఒక పార్టీ వాళ్ళు రాని. సో సీరియస్లీ సొంత మనుషుల మీద బయట వాళ్ళ మీద తన మన తేడా లేదు, మేమింతే, మా బతుకులు ఇంతే, మా రాతలు ఇంతే, మా గలీజ్ వైరల్ చేసే బ్యాచ్ ఇంతే అన్నట్టు తయారైపోతా ఉన్నారు. ఇంత దారుణమా? సో వీడియో మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నా, అన్ని పార్టీలో చెప్తున్నా, మీరు 10 మెట్లు నాటు 10 మెట్లు అనకూడదు మాట ఏమన్నా, మీరు ఒక స్థాయికి దిగజారారు అనుకుందాం, అవతల వాళ్ళు నువ్వేనేంటి మేము కూడా దిగజారుతున్న వాళ్ళు ఇంకా దిగజారారు అనుకుందాం, ఈ సొసైటీ అసలు ఏమైనా బాగుండిద్దా? ఇప్పుడు మీ పిల్లలు నా పిల్లలు నయ్యా ఎక్కడొచ్చట పని చేస్తూ ఉన్నారు, వాళ్ళ చుట్టుపక్కల ఈ దిగజారిన బ్యాచ్ ఉన్నారనుకుందాం, వాళ్ళ ఇంపాక్ట్ మన పిల్లల మీద పడిద్దా లేదా, మన సొసైటీ మీద పడిద్దా లేదా? అంటే సమాజాన్ని చేతి సర్వనాశనం చేస్తున్నారు. ఎవడో ఇచ్చే డబ్బుల కోసం కకృతి పడిపోయి చేతులు మీరు తప్పులు చేయొద్దు. ఎందుకు చెప్పండి? It's a sincere request. అవతల పార్టీ మీకు నచ్చలేదు, వాళ్ళ గురించి మీ దగ్గర ప్రూఫ్లు ఉంటే అవి వైరల్ చేయండి, లేదు మీకు గొప్పతనం ఉంది అవి వైరల్ చేయండి. ఇదేంటి ఇది ఇంత దరిద్రంగానే, ఇంత గలీస్తనంగానే? ఇంకా అడల్ట్ కంటెంట్ని మార్ఫింగ్లు చేసి వైరల్ చేసే బ్యాచ్కి, అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసి మార్ఫింగ్లు చేసి హడావుడి చేసే బ్యాచ్కి ఇంకా మీకు తేడా ఏముందిరా? ఇంత దారుణంగానే ఛీ!